అధ్యక్షుడిని, AP Panchayati Raj Rural Development and Engineering Retired Employees Association అండి. మా పక్కన రియాజుద్దీన్ గారు, సయాజ్ రియాజుద్దీన్ గారు, ఈయన అసోసియేట్ ప్రెసిడెంట్ అండి. ఈయన కూర్మారావు గారు జనరల్ సెక్రటరీ అండి. ఈయన శ్రీనివాసరావు వైస్ ప్రెసిడెంట్ అండి. ఎంవి రంగాచార్యులు గారు ఆయన వైస్ ప్రెసిడెంట్, సోమేశ్వరరావు గారు వైస్ ప్రెసిడెంట్ అండి, వెంకటేశ్వరరావు గారు వైస్ ప్రెసిడెంట్, సోమూర్తి గారు వైస్ ప్రెసిడెంట్ అండి. సరే, రామరాజు గారు వైస్ ప్రెసిడెంట్ అండి. మా మెయిన్గా ఈ సంఘం మేము కొత్తగా స్టార్ట్ చేసాం. ఎందుకంటే టోటల్ 3,60,000 మంది పెన్షనర్స్లో సుమారుగా 30% మేమే ఉన్నామండి. సుమారు 1 ల్యాక్ అంటే మేము పంచాయతీ ఇన్స్టిట్యూట్ అంటే గ్రామ పంచాయతీ దగ్గర నుంచి మండల పరిషత్, జిల్లా పరిషత్, ఇంజనీరింగ్ విభాగం సంబంధించి మొత్తం మేము 1 ల్యాక్ దగ్గర ఉన్నాం. కానీ మా ఇష్యూస్ రిప్రజెంటేషన్ వచ్చేసరికి మా పెన్షన్ పంచాయతీ రిటైర్ అయిన వాళ్ళ మెయిన్ కామన్ ఇష్యూస్ కూడా మేము రిప్రజెంట్ చేయడం లేకుండా వేరే వేరే సంఘాలతో అఫిలియేట్ ఉండడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. అందుకని మేము సపరేట్గా పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ ఇంజనీరింగ్ అంటే ఏదైతే గవర్నమెంట్ లెవెల్లో పిఆర్ఎన్ఆర్డి డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్ కింద పనిచేసే వింగ్స్ అన్ని కలిసి ఒక రిటైర్డ్ ఎంప్లాయ్ అసోసియేషన్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మేము ఐదు ఇష్యూస్ మీద మేము ఈ అసోసియేషన్ పెట్టడం జరిగింది. ఒకటంటే పెన్షనర్స్ ప్రాబ్లమ్ అందరూ ఈక్వల్గా ఉన్నా కూడా పంచాయతీరాజ్లో కొంచెం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే పెన్షనర్స్లో గ్రాంట్ నాన్ ప్రొవిన్షియల్ ఏజ్ ప్రొవిన్షియల్ రకరకాల సిబ్బందులు ఉన్నాయి, సిబ్బంది ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా పెన్షన్స్ గురించి కూడా మేము వేరే విధంగా రిప్రజెంట్ వేరే వేరే రిప్రజెంట్ చేయాల్సి వస్తుంది. అలాగే రెండోది అంటే మెడికల్ హెల్త్ కూడా కాన్సెప్ట్లో కూడా చాలా మంది పంచాయతీ ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే సోషల్ సర్వీస్ కూడా మేము కొంచెం చేయాల్సిన అవసరం కూడా ఉంది నాకు భావించాం. అలాగే గవర్నమెంట్లో సిఎఫ్ఎంఎస్ వల్ల ఎంత నష్టపోతున్నాం, ముఖ్యంగా ఈ లోకల్ పిఆర్ ఇన్స్టిట్యూట్ పనిచేయడం ఎంత నష్టపోతున్నాం కూడా చెప్పడానికి ప్రిపేర్ అయినామండి. అలాగే ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో మేము చాలా కాలం 40, 35 ఏళ్ళు, 40 ఏళ్ళు పనిచేసాం కాబట్టి మా డిపార్ట్మెంట్లో మా యొక్క అనుభవాల్ని ఏదైతే మన పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి శాఖలో మేము పనిచేసి రిటైర్ అయినామో ఆ శాఖల్లో చాలా ఈ మధ్య రిఫార్మ్స్ చేస్తున్నారు కాబట్టి రిఫార్మ్ సందర్భం కూడా మేము కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్గా మా అనుభవాన్ని జోడించి కొన్ని సజెషన్స్, పిఆర్ఎన్స్ ఇన్స్టిట్యూషన్ స్ట్రెంథనింగ్ గురించి కూడా మేము సలహాలు ఇవ్వదలుచుకున్నామండి. ఈ సందర్భంలో మేము చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వంలో అంటే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2024 రాకముందు ఎంప్లాయీస్ విషయాన్ని కూడా చాలా సఫర్ అయినారు. ఈవెన్ వాళ్ళు దాచుకున్న డబ్బులు కూడా వాళ్ళకి తీసుకోవడానికి జీపీఎఫ్ డబ్బులు కానీ, ఎన్కాష్మెంట్ డబ్బులు లీవ్ కానీ, ఏదైనా ప్రతి పెన్షనర్ కూడా చాలా సఫర్ అయినారు. డిఏ ఇన్ టైం రాలేదు, పిఆర్సీ, రివర్స్ పిఆర్సీ ఇవన్నీ కూడా మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అన్నీ తెలుసు. తెలిసినప్పుడు మేము ఎలక్షన్ అప్పుడు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇవన్నీ మీరు రివర్స్ ఎంత నష్టపోయినారు కాబట్టి మీరు హెల్ప్ చేస్తారని భావించారు కాబట్టి మేము అందరం కూడా ఓటేయడం జరిగింది. అంటే మా కుటుంబాలు సుమారు కలిసి సుమారు మేము 4 లక్షల మంది, 3.5 లక్షలు, 4 లక్షల మంది, 4 లక్షల ఫ్యామిలీ మెంబర్స్ 40 లక్షల మంది ఈ గవర్నమెంట్ రావడానికి పరోక్షంగా కారణమైనారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగస్తులకు, పెన్షన్లకు మేలు జరుగుతుందని నమ్మడం జరిగింది. అనుగుణంగానే ప్రభుత్వం కూడా రాగానే ముందు 1వ తారీఖు జీతాలు పెన్షన్ రావడం ఇవ్వడం అనేది జరుగుతుంది, అది కంటిన్యూ జరుగుతుంది, అందుకు సంతోషిస్తున్నాం. కానీ పెన్షనర్స్ రావాల్సిన ఇష్యూస్ చాలా ఉన్నాయండి. 8 నెలలు మట్టి ప్రభుత్వం వచ్చి 8 నెలలు ఏర్పాటైనా ఎంతో కొంత ప్రభుత్వం తొందరగా ఏదో మా ఇష్యూ సాల్వ్ చేస్తేనే మేము రిప్రజెంట్ చేసుకుని ఆలోచించడం జరిగింది. దానికోసం వెయిట్ చేయడం కూడా జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఇంకా మరి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అని చెప్తున్నారు. మిగతా పథకాలన్నీ ఇచ్చినప్పుడు మాది కూడా కొన్ని కన్సిడరేషన్ చేస్తే బాగుంటుంది ఉద్దేశంతో ప్రభుత్వాన్ని మేము రిప్రజెంట్ చేస్తున్నామండి. ముఖ్యంగా ఈ సమస్యల్లో మాకు వచ్చేసరికి ఏమవుతుందంటే 2021, 2020, 2021 సంవత్సరం రిటైర్ అయినప్పుడు ఇప్పుడు కూడా పెన్షన్ సంబంధించిన గ్రాట్యుటీ కానీ, కమ్యూటేషన్ కానీ, ఇవన్నీ కూడా లీవ్ ఎన్కాష్మెంట్ ఇవన్నీ కూడా రాలేదు. దీనివల్ల ఏమవుతుంది, రిటైర్ అయిన వ్యక్తి పెన్షన్ ఎంతో ఆ పిల్లలు పెళ్లి చేయాలని, ఇల్లు కట్టుకోవాలని ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు, మెడికల్ ఖర్చులు ఉంటాయి. కానీ ఈ డబ్బులు ఇన్ టైంలో రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరేది అంటే ఇవన్నీ కూడా 2021 సంవత్సరం నుంచి ఏదైతే బాకీలైనా గ్రాట్యుటీ రూపైనా కానీ, కమ్యూటేషన్ రూపైనా కానీ, అలాగే ఎన్కాష్మెంట్ రూపైనా కానీ ఇవన్నీ కూడా వెంటనే చెల్లించాలని కోరుతున్నాం. అలాగే 2022లో సవరించిన వేతనం ప్రకారం బకాయిలు చాలా ఉన్నాయి. సుమారు ఒక్కొక్కరికి 2-3 లక్షలు రావాల్సి ఉన్నాయండి. మరి వస్తాయో అని తెలియని మా అర్థం కాని పరిస్థితి. కానీ ప్రభుత్వం ఏం చెప్తున్నారంటే 25,000 కోట్ల దాకా ఎంప్లాయీస్ బాకీలు ఉన్నాయి, ఇస్తామని ఇవ్వాల్సింది అంటున్నారు. ఆ ఇవ్వాల్సిన వాటిలో కనీసం నెలకు 500 కోట్లు ప్రభుత్వం కేటాయించినా కూడా మా సమస్యలు ఒక 5-6 నెలల్లో సాల్వ్ అవుతాయి. కాబట్టి ప్రభుత్వం ఆ విధంగా పరిష్కారం ఆలోచించాలని ఆలోచిస్తున్నాం. అలాగే కరువు భత్యం కూడా సుమారు 3 డిఏలు బాకీలు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఇంకో కొత్తది ఇవ్వబోతుంది. ఇట్లాగా ఇప్పుడున్న కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతున్నప్పుడు, ప్రైస్ ఇండెక్స్ పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఈ డిఏ ఇన్ టైంలో రాకపోతే పెన్షనర్స్ ముందు ఏంటంటే వర్కింగ్ లో ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు పెన్షన్ జీతం తీసుకునేవాడు పెన్షనర్ అయిపోగానే వానికి పెన్షన్ 30,000కి వచ్చేస్తుంది. 30 లక్ష రూపాయలతో ఘటన అయిన వాడు 30,000తో సర్దుకోవాలంటే ఎంత కష్టం ఆలోచించండి. అందుకనే ప్రైస్ పెరుగుతాయి కాబట్టి ప్రభుత్వం డిఏ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆ డిఏలు కూడా ఇన్ టైం ఇవ్వాలని మేము కోరుతున్నాం. ముఖ్యంగా మా పంచాయతీరాజ్ రిటైర్ అయిన ఈ రోజు కొత్త బాడీ కూడా ఫామ్ చేయడం జరిగింది. సుమారు 31 మందితో బాడీ ఫామ్ చేయడం జరిగింది కొత్త బాడీకి. అలాగే ప్రతి జిల్లాలో కూడా మేము బాడీ ఫామ్ చేసి, డివిజనల్ స్థాయిలో కూడా బాడీలు ఫామ్ చేసి రాష్ట్రంలో త్వరలోనే జూన్ జూలైలో ఒక మహాసభ పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. ఈ మిగతా సంఘాలతో మా వాళ్ళు జేఏసీ పెన్షనర్స్ ఇప్పుడు వేరే ఉద్యోగ సంఘాలతో జేఏసీ కలుస్తున్నారు. కానీ దానివల్ల పెన్షనర్స్ ఇబ్బంది సాల్వ్ ఇష్యూస్ ఎక్కువ సాల్వ్ అవ్వట్లే. అందుకనే మేము సపరేట్ గా మేము అంటే వాళ్ళ మా ఇష్యూస్ తెలిసినా మా అందరూ మేము సపరేట్ గా రిప్రజెంట్ చేయాలనుకుంటున్నామండి. మరి మా ఇష్యూస్ అని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మేము రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇతర సంఘాల కూడా కోఆపరేషన్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళతో విభేదించాం, వాళ్ళతో కూడా కోఆపరేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం మటుకు మా పెన్షనర్ల పట్ల మిగతా ఉద్యోగస్తుల కంటే ముందు పెన్షనర్స్ గా కన్సిడర్ చేయాలి. కానీ ప్రభుత్వాన్ని ముఖ్యంగా ఈ మాకు రావాల్సిన బకాయి మీద వాటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టి ఎంతో కొంత నెల నెల కొంత ఇస్తే బాగుంటుందని మేము ప్రభుత్వాన్ని ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నామండి.
పెన్షన్ ని 70 ఏళ్ళు వయసు పైబడిన తర్వాత ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అని 10% ఇచ్చేవారు సార్. ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఆ 10%లో మళ్ళీ కోత విధించి రివర్స్ లా పెట్టి 7% ఇచ్చింది. అలాగే 75 ఏళ్ళు పైబడిన వాళ్ళకి 75%, 15% ఉంటుందండి. దాన్ని 12% చేసింది. అంటే 3% తగ్గించడం వల్ల రిటైర్ అయిన వాళ్ళు క్యాజువల్ గా రిటైర్ అయిన తర్వాత వయసు పెరిగే కొద్దీ రకరకాల హెల్త్ ఇష్యూస్ వల్ల ఖర్చులు పెరిగే పరిస్థితి అండి. వాళ్ళు అడిషనల్ గా కట్ చేయడం వల్ల వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడి చాలా ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే గత ప్రభుత్వం రద్దు చేసిందో, ఇప్పుడు మేమంతా కష్టపడి చెమటోడ్చి మన అన్ని కుటుంబాలతో కలిసి రోడ్డు ఎక్కి కూడా ఈ ప్రభుత్వాన్ని తీసుకు కూటమి ప్రభుత్వం విజయంలో మా భాగస్వామ్యం కూడా ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మా వృద్ధులకు మీరు ఎన్నో వర్గాలకి అన్ని వర్గాలను కూడా చూస్తున్నారు కాబట్టి పెన్షనర్స్ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గత ప్రభుత్వం ఏవైతే తగ్గించిందో దాన్ని మళ్ళీ మీరు కొత్తగా ఇవ్వక్కర్లేదండి, ఆ పాత దాన్ని రెస్టోర్ చేస్తే చాలు. మీ ప్రభుత్వంలో ఇచ్చిన 10%, 15%ని రెస్టోర్ చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
నేను తర్వాత చేస్తా, ప్రెస్లో.